కంటోన్మెంట్ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే రాష్ట్ర ప్రభుత్వంలో విలీనం చేయాల్సిందేనని కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దీక్షకు దిగారు. శ్రీ గణేష్ దీక్షకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సంఘీభావం తెలిపారు. అక్కడి ప్రత్యేక నిబంధనలు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండటంతో అభివృద్ధికి ఆటంకం కలిగిందన్నారు. సంక్షేమ పథకాలు అందించాలంటే కంటోన్మెంట్ కండిషన్స్ అడ్డంకిగా మారుతున్నాయన్నారు. ఎప్పుడో బ్రిటిష్ రూలింగ్ సమయంలో ఈ ప్రాంతాన్ని ప్రత్యేక బోర్డుగా ఏర్పాటు చేశారని తెలిపారు. ఇక్కడ ఏమైనా కట్టాలన్నా, ఇక్కడ ఏం చేయాలన్నా బోర్డు అనుమతి తీసుకో కావాల్సిందేనన్నారు.
వెంకటన్న గారికి స్వాగతం, ధన్యవాదాలు. ఏదైతే మా కంటోన్మెంట్ ప్రజలు కంటోన్మెంట్ బోర్డులో ఉన్న ఈ సివిల్ ఏరియాస్ అంతా జిహెచ్ఎంసీలో మెర్జ్ చేయాలి, ప్రజాస్వామ్యాన్ని గెలిపియాలి, మా అక్కలు చెల్లెలు గెలవాలి అని మీరు ఇక్కడికి రావడానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మా అందరు అక్కా చెల్లెల తరఫున, స్టేజ్ మీద ఉన్న మైనారిటీ సోదరు తరఫున మీకు స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, బల్మూరి వెంకటన్న గారికి నేను పెద్ద ఫ్యాన్ని. అన్న నాకన్నా వయసులో చిన్నోడు కావచ్చు అమ్మా, చిన్న పెద్ద కాదు, చేసిన పనితోటి గుర్తింపు వస్తుంది. అన్నకు కూడా తెలంగాణ రాష్ట్రం గురించి, కొత్త రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రజలు బాగుంటారు అనేసి అనేక మంది పోరాటం చేశారు. అందులోనే అన్న కూడా ఎన్ఎస్ఐ నుంచి ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంట్గా కూడా, స్టూడెంట్స్ యూనియన్ ఆఫ్ ఇండియాలో కూడా వారు ప్రెసిడెంట్గా ఉండే స్టేట్కి అనేక పోరాటాలు రాష్ట్రం రాకముందుకు చేసిండు. రాష్ట్రం వచ్చినాక మనకు ఒక పాట అందరికీ ఎప్పుడు గుర్తుంటుంది, ఎవని పాలైందిరా ఈ తెలంగాణ అని, ఎవరేలుతున్నారు తెలంగాణ అని.
ఈ కంటోన్మెంట్ తెలంగాణ రాష్ట్రంలో అందిస్తున్న ప్రజా సంక్షేమ ప్రజా పాలన నా కంటోన్మెంట్ ప్రజలకు కూడా ఆ రకంగా మెరుగైన అభివృద్ధి కార్యక్రమాలు నా నియోజకవర్గంలో జరగాలంటే ఈ కంటోన్మెంట్ ఏదైతే ఈ ప్రాంతానికి సంబంధించి దీన్ని జిహెచ్ఎంసీలో అదేవిధంగా కార్పొరేషన్లో మున్సిపాలిటీలో మర్జ్ చేయాలి. మర్జ్ చేస్తేనే ఈ ప్రజల ఇబ్బందులు తొలగుతాయని చెప్పి ఉక్కు సంకల్పంతో ఏదైతే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, భట్టి గారి దీవెనలతోటి, కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలతోటి నా సొంటి సోదరులు వారి ఎంట నిల్చొని ఈరోజు ముందుండి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సహకారంతో, మా మైనారిటీ సోదరుల సహకారంతో, ఇక్కడున్న మహిళల సహకారంతో వారు ఒక సంకల్పాన్ని తీసుకొని ఈరోజు ఒక దీక్షను చేపడుతున్నారు. వారి యొక్క దీక్షకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఏదైతే సుదీర్ఘంగా రాజకీయాలంటేనే పోరాటము, పట్టుదల ఉంటేనే రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి ఉంది. పోరాట స్ఫూర్తితోటే ఈరోజు నా సొంటోళ్ళకి ముప్పై మూడేళ్ళు నా వయసు అయితే తొంభై తొమ్మిది కేసులు నా పైన ఉన్నాయి. నా వయసుకు మించి మూడు రెట్లు కేసులు ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్ నగరానికి సంబంధించి శాసన మండలి సభ్యునిగా హైదరాబాద్ నగరానికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ పోరాటం ఎవరైతే నేను గతంలో హుజురాబాద్ లో ఉప ఎన్నికల్లో పోరాటం చేసినో ఆ వ్యక్తి.